శుభోదయం. మీరు చూస్తున్నారు AZ news 999. పల్స్ పట్టుకుని ప్రజల పక్షాన నిలబడే మీ వార్తా ఛానల్. ఈ రోజు డిసెంబర్ 9, 2025 ఉదయం ముఖ్యాంశాలు, జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర రాజకీయాలలో చోటు చేసుకున్న కీలక పరిణామాలు, సామాన్యుడిని ప్రభావితం చేసే ఆర్థిక, సాంకేతిక, క్రీడా వార్తలు, మరెన్నో ముఖ్య సమాచారంతో మీ ముందుకొచ్చాం. దేశం, రాష్ట్రం, ప్రపంచంలో ఏం జరుగుతోంది తెలుసుకుందాం. నేటి సమగ్ర వార్తా స్రవంతిని ప్రారంభిద్దాం. ఈ రోజు టాప్ 20 ప్రధాన వార్తలు. తెలంగాణలో కొత్తగా ప్రకటించిన సామాజిక భద్రతా పథకాల అమలుపై ముఖ్యమంత్రి అధ్యక్షతన ఉన్నతస్థాయి సమీక్ష. ఈ నెల నుంచే అర్హులకు లబ్ధి చేకూర్చాలని అధికారులకు ఆదేశాలు. ఆంధ్రప్రదేశ్లో ఇసుక అక్రమ రవాణాపై ప్రతిపక్షాల తీవ్ర ఆరోపణలు. దీనిపై ప్రభుత్వం వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్. పార్లమెంట్ శీతాకాల సమావేశాలలో ఈ రోజు కీలకమైన విద్యా హక్కుల సవరణ బిల్లు ప్రవేశపెట్టే అవకాశం. దీనిపై అధికార, ప్రతిపక్ష పార్టీల మధ్య వాడివేడి చర్చకు రంగం సిద్ధం. దేశంలో పారిశ్రామికాభివృద్ధిని పెంచడానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కొత్త మౌలిక వసతుల ప్యాకేజీకి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల. ఆర్బీఐ నుంచి రుణాలపై కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పులు ఉంటాయోనని మార్కెట్ వర్గాల ఉత్కంఠ. ఉక్రెయిన్, రష్యా సరిహద్దుల్లో మళ్లీ ఉద్రిక్తతలు పెరిగాయి. దీనిపై ఐక్యరాజ్యసమితి యుఎన్ అత్యవసర సమావేశం నిర్వహించాలని నిర్ణయం. ముంబైలో జరిగిన కాల్పుల ఘటనకు సంబంధించి ముగ్గురు ఉగ్రవాదులను జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. కృష్ణానదీ జలాల పంపిణీ వివాదంపై రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చర్చలు మరోసారి వాయిదా. కేంద్ర జలవనరుల శాఖ కలుగజేసుకోవాలని డిమాండ్. IT రంగంలో మాంద్యం కొనసాగుతుండటంతో ప్రముఖ టెక్ కంపెనీల నుంచి మరో దఫా ఉద్యోగుల తొలగింపు ప్రకటనలు. చైనాలో కొత్త రకం వైరస్ వ్యాప్తిపై ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఆందోళన వ్యక్తం చేసింది. నివారణ చర్యలపై ప్రపంచ దేశాలకు అలర్ట్. రాష్ట్రవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ క్లాస్రూంల ఏర్పాటుపై ఏపీ విద్యాశాఖ మంత్రి ప్రత్యేక దృష్టి. తెలంగాణలో పట్టణ ప్రాంతాలలో తాగునీటి సరఫరా మెరుగుదల కోసం రూ. 5,000 కోట్ల కొత్త ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దేశీయంగా ఎలక్ట్రిక్ వాహనాల ఈవీ అమ్మకాలు ఈ త్రైమాసికంలో రికార్డు స్థాయికి చేరాయి. ప్రభుత్వం అందించిన రాయితీలే దీనికి కారణం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో త్వరలో చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్ర కోసం వ్యోమగాముల శిక్షణ తుది దశకు చేరుకుంది. ప్రముఖ సినీ నటుడిపై అవినీతి ఆరోపణలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు విచారణ వేగవంతం చేశారు. ప్రపంచకప్ క్రికెట్ ఫైనల్ మ్యాచ్ టికెట్లపై భారీగా నల్లబజారు దందా. దీనిపై బీసీసీఐ విచారణకు ఆదేశం. కార్మికుల కనీస వేతనాలు పెంచాలంటూ దేశవ్యాప్తంగా ట్రేడ్ యూనియన్ల భారీ నిరసన ప్రదర్శనలు. రాబోయే ఎన్నికల కోసం అన్ని రాజకీయ పార్టీలు బూత్ స్థాయి సమావేశాలను నిర్వహించడంపై దృష్టి సారించాయి. వాతావరణ మార్పుల కారణంగా ఖరీఫ్ పంట దిగుబడిపై ప్రభావం. రైతులకు పరిహారం ప్రకటించాలని వ్యవసాయ సంఘాల విజ్ఞప్తి. దేశ రాజధాని ఢిల్లీలో గాలి నాణ్యత AQI ప్రమాదకర స్థాయికి పడిపోవడంతో మళ్లీ నిర్మాణ కార్యకలాపాలపై నిషేధం విధించారు.
రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ మరియు ప్రతిపక్ష పార్టీల జాతీయ రాజకీయాలు. పలు రాష్ట్రాల్లో స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలపై భారతీయ జనతా పార్టీ బీజేపీ అంతర్గత సమీక్ష. వచ్చే ఏడాది జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు అనుగుణంగా వ్యూహాల్లో మార్పులు. ప్రతిపక్ష కూటమి ఇండియా ప్రతిపక్ష కూటమికి చెందిన అగ్రనేతలు ఈ రోజు సాయంత్రం ఢిల్లీలో సమావేశం కానున్నారు. లోక్సభ ఎన్నికల సీట్ల పంపిణీపై ఈ సమావేశంలో కీలక చర్చలు జరిగే అవకాశం. ప్రభుత్వ నిర్ణయం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన నారీ శక్తి ప్రధాన్ పథకం ద్వారా మహిళా పారిశ్రామికవేత్తలకు 1,00,000 కోట్ల రూపాయల వరకు రుణాలను అందించాలని నిర్ణయం. విమర్శలు. ఒక ప్రముఖ ప్రతిపక్ష నాయకుడిపై కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ చేపట్టిన విచారణ రాజకీయ కక్ష సాధింపు చర్యగా ప్రతిపక్షాలు తీవ్రస్థాయిలో విమర్శిస్తున్నాయి. ఏపీ మరియు తెలంగాణ ముఖ్య ఘటనలు మరియు వార్తలు. ఆంధ్రప్రదేశ్ టాప్ 10 వార్తలు. నవరత్నాలు. నవరత్నాల పథకాల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో జాప్యంపై అధికారులపై ముఖ్యమంత్రి అసంతృప్తి. తక్షణమే లబ్ధి చేకూర్చాలని కఠిన ఆదేశాలు. పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు తాజా పనుల పురోగతిపై కేంద్ర జలశక్తి శాఖ నివేదిక. స్పిల్వే పనులు వేగవంతం చేయాలని కేంద్రం సూచన. ప్రతిపక్షం. అధికార పార్టీ నాయకులపై ప్రతిపక్ష నాయకులు చేస్తున్న భూకబ్జా ఆరోపణలపై 10 జిల్లాల్లో పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేయాలని డిమాండ్. నూతన విధానం. ప్రభుత్వ ఉద్యోగుల బయోమెట్రిక్ హాజరు విధానాన్ని రాష్ట్రవ్యాప్తంగా తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ. ఉపాధి హామీ. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం MGNREGS పనుల చెల్లింపుల్లో జరుగుతున్న అవకతవకలపై విజనంలో కొత్తగా 2 భారీ ఎలక్ట్రానిక్స్ తయారీ పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి. విద్యా సంస్కరణలు. ఇంటర్మీడియట్ కోర్సుల్లో కొత్తగా ఫ్యూచర్ టెక్నాలజీస్ సబ్జెక్టును ప్రవేశపెట్టాలని విద్యాశాఖ నిర్ణయం. రైతు భరోసా కేంద్రాలు ఆర్బీకేల ద్వారా రైతులకు విత్తనాలు, ఎరువుల పంపిణీ ప్రక్రియపై మంత్రుల బృందం ఆకస్మిక తనిఖీ. ట్రాఫిక్. విజయవాడ, గుంటూరు నగరాల్లో భారీ ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం కొత్తగా ఫ్లైఓవర్ల నిర్మాణ ప్రతిపాదనలు. వైద్యం. రాష్ట్రంలోని అన్ని పీహెచ్సీల్లో పీహెచ్సీ వైద్య సిబ్బంది కొరతను తీర్చడానికి కొత్తగా 10,000 మంది ఉద్యోగ నియామకాలకు గ్రీన్ సిగ్నల్. తెలంగాణ టాప్ 10 వార్తలు. ప్రభుత్వ ఉద్యోగాలు. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన పోలీస్, ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ ప్రక్రియపై అభ్యర్థుల నుంచి వేలాది అభ్యంతరాలు. వీటిని పరిష్కరించాలని కమిటీ ఏర్పాటు. పాత ప్రాజెక్టులు. పాత ప్రాజెక్టులను పునరుద్ధరించడానికి వాటి నిర్వహణకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచన. డివైడర్ రాజకీయాలు. హైదరాబాద్ నగరంలో నూతనంగా నిర్మించిన ఫ్లైఓవర్లపై విపక్షాలు, అధికార పార్టీ మధ్య కమిషన్ల ఆరోపణల పై మాటల యుద్ధం. స్థానిక సంస్థలు. రాష్ట్రంలోని మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు త్వరలో ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల సంఘం నిర్ణయం. విద్యుత్ సంస్కరణలు. గృహ వినియోగదారులకు ఉచిత విద్యుత్ పథకం అమలుకు విధి విధానాలు ఖరారు. పర్యాటకం. తెలంగాణ పర్యాటక ప్రాంతాలను ప్రపంచ పటంలో నిలపడానికి కొత్తగా టూరిజం కారిడార్ అభివృద్ధి ప్రాజెక్టు ప్రారంభం.
వరద నివారణ. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో వర్షాకాలంలో వచ్చే వరదలను నివారించడానికి 2000 కోట్ల రూపాయల నిధులతో ప్రత్యేక డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధి. హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్టును నగరం వెలుపలి ప్రాంతాలకు విస్తరించాలని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖకు రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి. రుణమాఫీ. రైతు రుణమాఫీకి సంబంధించి అర్హులైన రైతుల జాబితా చివరి దశ పరిశీలనలో ఉంది. ఈ వారంలో తొలి విడత డబ్బులు విడుదల చేసే అవకాశం. IT hub. Warangal, Karimnagar నగరాలను ద్వితీయ శ్రేణి IT హబ్లుగా అభివృద్ధి చేసేందుకు పలు అంతర్జాతీయ సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం. దేశ వార్తలు. రైల్వే బడ్జెట్. రాబోయే రైల్వే బడ్జెట్పై ఆర్థిక శాఖతో ఉన్నత స్థాయి సమావేశం. దేశంలో వందే భారత్ రైళ్ల సంఖ్య పెంచడానికి భారీ కేటాయింపులు చేయాలని ప్రతిపాదన. దర్యాప్తు సంస్థలు. వివిధ రాష్ట్రాల్లోని మనీ లాండరింగ్ కేసులపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దాడులు. 10 మంది వ్యాపారవేత్తలు అదుపులోకి. రాజ్యాంగ దినోత్సవం. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగంపై జాతీయ సదస్సు. న్యాయమూర్తులు, ప్రముఖ న్యాయవాదుల హాజరు. సాంకేతికత. దేశంలో 5G, 5G network కవరేజీని 100% చేరుకోవడానికి టెలికాం శాఖ కీలక నిర్ణయం. మొబైల్ ఆపరేటర్లకు కొత్త టార్గెట్లు. ప్రపంచ వార్తలు. యుద్ధ వాతావరణం. మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. రెండు దేశాల సైన్యాలు సరిహద్దుల్లో భారీగా మోహరించాయి. అమెరికా అధ్యక్షుడు త్వరలో ఆసియా దేశాల పర్యటనకు వెళ్లబోతున్నారు. భారత్తో రక్షణ ఒప్పందాలపై కీలక చర్చలు ఉండే అవకాశం. ఆర్థిక మాంద్యం. యూరోపియన్ దేశాల్లో ఆర్థిక మాంద్యం మరింత తీవ్రమైంది. దీంతో ఆయా దేశాల కేంద్ర బ్యాంకులు వడ్డీ రేట్లను పెంచే ఆలోచనలో ఉన్నాయి. అంతరిక్షం. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ప్రయోగించిన మార్స్ రోవర్ కొత్తగా అంగారక గ్రహంపై నీటి జాడలను కనుగొంది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. స్టాక్ మార్కెట్. దేశీయ స్టాక్ మార్కెట్లలో లాభాల స్వీకరణ, ప్రాఫిట్ బుకింగ్ కారణంగా నిన్న భారీగా నష్టాలు. నేడు మార్కెట్ తిరిగి పుంజుకోవడానికి అవకాశం. పెట్రోల్ మరియు డీజిల్. అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు పెరగడంతో దేశీయంగా పెట్రోల్, డీజిల్ ధరలు స్వల్పంగా పెరిగే అవకాశం. కొత్త టెక్నాలజీ. ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ఆధారిత సరికొత్త టూల్ను ఈ రోజు అధికారికంగా విడుదల చేయనుంది. బ్యాంకింగ్. పలు ప్రభుత్వ రంగ బ్యాంకులు గృహ రుణాల, హోమ్ లోన్స్పై వడ్డీ రేట్లను తగ్గించాయి. పండుగ సీజన్లో ఇది వినియోగదారులకు ఊరట. క్రీడా ముఖ్యాంశాలు. Test cricket. Bharat, Australia జట్ల మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్లో కీలకమైన మూడో టెస్ట్ మ్యాచ్ ఈ రోజు ప్రారంభం. టాస్ గెలిచి భారత్ బ్యాటింగ్ ఎంచుకుంది. బ్యాడ్మింటన్. ప్రముఖ భారతీయ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు ప్రపంచ ర్యాంకింగ్లో టాప్ 5లోకి చేరుకున్నారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా అభినందనలు. హాకీ. దేశీయంగా జరుగుతున్న జాతీయ స్థాయి హాకీ టోర్నమెంట్లో పంజాబ్ జట్టు ఫైనల్స్కు చేరుకుంది. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. రైల్వే.
దేశంలోని కొన్ని రైల్వే జోన్లలో సాంకేతిక కారణాల వల్ల 10 రైళ్లను రద్దు చేస్తున్నట్లు రైల్వే శాఖ ప్రకటన. ప్రయాణీకులు తమ స్టేటస్ను చెక్ చేసుకోవాలని సూచన. పాన్, ఆధార్. పాన్ కార్డును ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడానికి గడువు తేదీని ఈ నెల చివరి వరకు పొడిగిస్తూ కేంద్ర ఆర్థిక శాఖ నోటిఫికేషన్. ట్రాఫిక్ ఆంక్షలు. ప్రముఖుల పర్యటనల దృష్ట్యా హైదరాబాద్, ఢిల్లీ నగరాల్లో ఈ రోజు ఉదయం కొన్ని ప్రధాన రహదారుల్లో ట్రాఫిక్ ఆంక్షలు, ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవాలని సూచన. వాతావరణ సమాచారం. తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా ఉదయం పొగమంచు ఉంటుంది. పగటిపూట ఎండ తీవ్రత పెరిగే అవకాశం ఉంది. హైదరాబాద్లో గరిష్ట ఉష్ణోగ్రత 30 కేరెట్ సర్చ్ టెక్స్ట్ సీగా నమోదయ్యే అవకాశం. ఆంధ్రప్రదేశ్, కోస్తాంధ్రలో వేడి గాలులు వీచే అవకాశం. రాయలసీమలో మాత్రం వాతావరణం సాధారణంగా ఉంటుంది. ఢిల్లీ గాలి కాలుష్యం, ఎయిర్ పొల్యూషన్ ఇంకా ప్రమాదకర స్థాయిలో ఉండటంతో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచన. ఉద్యోగ ఉపాధి. SBI, State Bank of India 10,000 మంది క్లర్కు, పీఓ పోస్టుల భర్తీకి ఈ రోజు నోటిఫికేషన్ విడుదల చేయనుంది. టీసీఎస్ ప్రముఖ IT company TCS degree పూర్తి చేసిన ఫ్రెషర్లకు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి ఉద్యోగాల్లోకి తీసుకోవడానికి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. వివిధ కేంద్ర ప్రభుత్వ శాఖల్లో 15,000 వరకు గ్రూప్ ఏ, గ్రూప్ బి ఉద్యోగాల కోసం యూపీఎస్సీ త్వరలో ప్రకటన విడుదల చేసే అవకాశం. ఈ రోజు ఉదయం AZ news 999 అందించిన సమగ్ర వార్తా స్రవంతి. జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర రాజకీయాల నుంచి ఆర్థిక, క్రీడా రంగాల వరకు అన్ని ముఖ్య సమాచారాలను మీ ముందుంచాం. ప్రతి నిమిషం మారుతున్న ప్రపంచంలో నిజమైన, నిష్పాక్షికమైన వార్తలను తెలుసుకోవడం మీ హక్కు. ఆ బాధ్యతను AZ news 999 నిబద్ధతతో నిర్వర్తిస్తుంది. తాజా అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి AZ news 999. మళ్లీ కలుద్దాం. నమస్కారం.